నమస్కారం మిత్రులారా, మీరు అందరూ కొత్తగా మరియు అద్భుతంగా ఉన్న ఆకుల మాయాజాల వీడియోకి స్వాగతం. ఈ రోజు వీడియోలో నేను మీకు మా ఒక పాత ట్రిక్ నేర్పించబోతున్నాను. ముందుగా ట్రిక్ చూపించబోతున్నాను, తర్వాత నేర్పించబోతున్నాను. ఇది చాలా సింపుల్ ట్రిక్. ఎవరైనా చిన్న పిల్లవాడు కూడా దీన్ని సులభంగా అర్థం చేసుకుని చేయగలడు. కాబట్టి వెంటనే ట్రిక్ మొదలు పెడదాం. మిత్రులారా, నా చేతిలో ఒక ర్యాండమ్ డెక్ ఉంది. దాన్ని ఇక్కడ మిక్స్ చేయబోతున్నాం. పత్తాలు నేను ఇక్కడ మిక్స్ చేశాను. అదన్ తర్వాత నేను ఇక్కడ రెండు గడ్డలు తయారు చేయబోతున్నాను. సరే, రెండు ర్యాండమ్ గడ్డలు నేను ఇక్కడ తయారు చేశాను. ఇంత ఎక్కువగా ఏమీ చేయబోయేను కాదు. సింపుల్గా ఈ గడ్డిలోని ఫస్ట్ పత్తాను నేను చూస్తాను. ఆ పత్తాను చూసి నేను గెస్ చేసి మీకు చెబుతాను ఈ గడ్డిలోని ఫస్ట్ పత్తా ఏది అని. సరే, ఈ పత్తాను నేను తీసుకోను. ఈ పత్తాను నేను ఇక్కడ చూశాను. ఈ పత్తాను నేను ఇక్కడ చూశాను. ఇప్పుడు ఈ పత్తా నాకు చెబుతోంది ఇక్కడ ఫస్ట్ పత్తా ఏది అని. సరే, ఈ పత్తా నాకు ఇక్కడ చెబుతోంది ఇక్కడ ఫస్ట్ పత్తా అంటే ఇక్కడ హుకుం స్పేడ్ యొక్క ఎక్క అని. సరే స్నేహితులారా, ఇక్కడ బయటపడింది హుకుం యొక్క ఎక్క. మీరు చూడవచ్చు ఫస్ట్ పత్తా ఇక్కడ ఉంది. నేను ఊహించాను ఇక్కడ హుకుం వస్తుందని. ఇంకోసారి నేను మీకు ఇది చేసి చూపిస్తాను. నేను మళ్ళీ డెక్ను మిక్స్ చేశాను. నేను ఈ డెక్ను మళ్ళీ ఇంకా మిక్స్ చేస్తున్నాను. ఇక్కడ మళ్ళీ ఇక్కడ రెండు గడ్డలు తయారు చేసి ఇస్తాను. సరే, మళ్ళీ నేను అన్నీ మిక్స్ చేశాను, అన్నీ కలిపాను. ఇప్పుడు మళ్ళీ నేను ఈ డెక్లోని ఫస్ట్ పేజీ ఏదో చూసి మీకు చెబుతాను. ఈ డెక్లో ఫస్ట్ పేజీ ఏదో. సరే, నేను ఇక్కడ ఈ డెక్లోని ఫస్ట్ పేజీ చూశాను. ఇప్పుడు మీకు చెప్పగలను ఇక్కడ ఫస్ట్ పేజీ మనది ఇది ఎరుపు జాక్. ఎరుపు జాక్ అనుకుంటా కదా? అవును, ఖచ్చితంగా ఎరుపు జాక్ అంటే పాన్ జాక్. పాన్ జాక్ ఇక్కడ ఉంది. ఇంకోసారి త్వరగా ఈ కార్డులను మిక్స్ చేస్తాను. మీ ముందే ఇవి రెండు భాగాలుగా విడగొడతాను. ఇప్పుడు మొదటి కార్డు చూసి మీకు చెప్పగలను ఇక్కడ మొదటి కార్డు ఏదో. సరే, నేను ఇది చూసేశాను. ఇప్పుడు నేను చెప్పగలను ఎరుపు జాక్ అంటే పాన్ జాక్. తర్వాత ఇక్కడ మళ్ళీ పాన్ సిక్స్ వచ్చింది. అవును, పాన్ సిక్స్. ఇప్పుడు త్వరగా మీకు ఇది ఎలా చేశామో రివీల్ చేస్తాను. నా ఏడేళ్ల మేనకోడలు ఉంది. ఆమె కూడా ఇది చేస్తుంది. ఆమె కూడా చాలా ఈజీగా ఇది చేస్తుంది. ఏదైనా రాండమ్ డెక్ మీరు తీసుకోవాలి. ఎవరైనా కార్డును మీరు ఇక్కడ ఉపయోగించవచ్చు. ఎటువంటి పెద్ద సెటప్ అవసరం లేదు. ఇక్కడ కార్డులకి ఎటువంటి సెటప్ లేదు. మీరు చేయాల్సింది ఏమిటంటే మ్యాజిక్ మొదలయ్యే ముందు మీరు మొదటి కార్డును చూసేయాలి. ఇది మీరు ఎలా చేయగలరు అయితే ఊహించండి, నేను ఇలా చేశాను అంటే ఇక్కడ మిక్స్ చేశాను. సరే, నేను కార్డులు మిక్స్ చేశాను ఇవన్నీ. ఇప్పుడు నేను ప్రేక్షకుల ముందు చేయాలంటే నేను నేరుగా చేసి చూపించాను. ఒకవేళ ప్రాక్టీస్లో చేయాలనుకుంటే ఈ కార్డులన్నీ ఇక్కడ మిక్స్ చేశాను. సరే, ఈ కార్డులన్నీ మిక్స్ చేసిన తర్వాత మీరు ప్రేక్షకుడికి చూపించండి. చూడండి, చూడండి, చూడండి అన్నా, అన్ని కార్డులు వేర్వేరు ఉన్నాయి. నేను మీకు ఇలా కూడా చేసి చూపించవచ్చు, కానీ నేను కొంచెం వేరే మార్గాన్ని ఎంచుకున్నాను. ఇక్కడ మీరు ప్రేక్షకుల ముందు ఇలా చేస్తారని ఊహించండి. అన్నా చూడండి, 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 అన్ని కార్డులు వేర్వేరు అని చెబుతూ మీరు ఆ మొదటి కార్డును గమనించాలి. మీరు కార్డును మిక్స్ చేసిన తర్వాత మీరు ఆ మొదటి కార్డును గమనించాలి. అది అంటే పాన్ క్వీన్, క్లబ్ క్వీన్. సరే, తర్వాత మీరు ఏమి చేయాలి? తర్వాత మీరు మరోసారి మిక్స్ చేయాలి. దాన్ని సక్సెస్ఫుల్గా చేయాలి. కానీ మిక్స్ చేస్తున్నప్పుడు పాన్ క్వీన్ ఉన్న భాగాన్ని పైకి ఉంచాలి. మీ మొదటి కార్డు ఎలాగైతే ఉందో అదే విధంగా పై పైనే ఉండేలా చూసుకోవాలి. సరే, పాన్ క్వీన్ మీపై ఉంది. ఇప్పుడు మీరు సింపుల్గా ఇక్కడ రెండు డెక్స్ తయారు చేయండి. సరే, ఇప్పుడు మీకు తెలుసు పై డెక్ ఇక్కడ ఉంది. పై డెక్లో పై కార్డు పాన్ క్వీన్. అంటే మీకు తెలుసు ఇక్కడ పాన్ క్వీన్ ఉందని. కాబట్టి మీరు ఏమి చేస్తారు? దీనిలోని మొదటి కార్డు చూసి దాని గురించి మీరు ఇప్పటికే తెలుసు కాబట్టి గెస్ చేస్తారు. మొదటి కార్డు చూసి ఊహించండి. ఇప్పుడు ప్రేక్షకుడిని భాగస్వామిగా చేసుకోండి. అయినా ముందుగా మీరు మొత్తం కార్డులను విస్తరించి చూపించారు. మిక్స్ చేసి అక్కడ మీరు చూశారు. అక్కడ ప్రేక్షకుడు భాగస్వామిగా ఉన్నాడు. ఇప్పుడు మీరు ప్రేక్షకుడిని ఇలా భాగస్వామిగా చేసుకోవచ్చు. అంటే ఈ రెండు డెక్కులలో ఏదైనా ఒకదాన్ని వారు ఎంచుకోవాలని అడగండి. మీకు తెలుసు ఇక్కడ పాన్ క్వీన్ ఉంది. ప్రేక్షకుడికి తెలియదు. మీరు ఏదైనా ఒక డెక్కును ఇక్కడ ప్రేక్షకుడితో ఎంచించండి. అనుకోండి ప్రేక్షకుడు ఈ డెక్కును ఎంచుకున్నాడు అంటే మీరు ఇలా చెప్పండి, సరే దీని మొదటి కార్డును నేను ఊహిస్తాను, దీని మొదటి కార్డును చూసి. మరియు అనుకోండి ప్రేక్షకుడు చెప్పారు నేను ఈ డెక్కును ఎంచుకుంటాను అని. అయితే మీరు దానికి పూర్తిగా విరుద్ధంగా చెప్పండి, నేను దీని మొదటి కార్డును చూసి దీని మొదటి కార్డును ఊహిస్తాను అని. మీరు దీని మొదటి కార్డును మాత్రమే ఊహించాలి, ఎందుకంటే మీకు దీని మొదటి కార్డు ఏదో తెలుసు, అది పాన్ క్వీన్. మీరు మాట్లాడేటప్పుడు కేవలం జాగ్రత్తగా ఉండాలి. ఇది ఎంచుకుంటే ఏమి చెప్పాలి, అది ఎంచుకుంటే ఏమి చెప్పాలి. సరే, ఇప్పుడు మీరు దాని మొదటి చిరునామాను చూస్తున్నారు. అది ఇటుక చతురస్రం. ఈ నాలుగు మీరు చూశారు. మీరు కొంచెం గందరగోళంగా ఏదో మాట్లాడి తర్వాత ఇక్కడ చెప్పేశారు, అన్నయ్య ఇక్కడ నేను చూసిన కార్డు ఇదే, నేను ఊహిస్తున్నాను ఈ కార్డు అంటే పాన్ క్వీన్. ఇప్పుడు ఈ మ్యాజిక్ను మళ్ళీ చేయాలంటే మీరు ఈ డెక్ను అంటే క్రింద ఉన్న డెక్ను దాని మొదటి కార్డు ఈత్ నాలుగు దాన్ని మీరు రెండో డెక్ మీద పెట్టండి. అప్పుడు మీ సెటప్ మళ్ళీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు మీకు తెలుసు ఇక్కడ పైకప్పు కార్డు ఈత్ నాలుగు అని. మీరు దీన్ని మళ్ళీ మిక్స్ చేయండి. మళ్ళీ మిక్స్ చేసి మీరు ఇదే విధంగా మిక్స్ చేయాలి. మీ పైకప్పు కార్డు పైకే ఉండాలి. మీరు దీన్ని మళ్ళీ రెండు భాగాలుగా విడగొట్టండి. ఇప్పుడు పై భాగంలో ఉన్న డెక్లో ఏ కార్డు ఉందో మీకు తెలుసు. ఈ నాలుగు ఉంది కాబట్టి మీరు దాన్ని చూసి గెస్ చేయవచ్చు. దీనిని నేను చూశాను, ఇక్కడ చిట్టెద రాణి ఉంది. ఇప్పుడు చెప్పండి ఇక్కడ ఉన్నది మీ ఈ నాలుగు అని. తర్వాత మళ్ళీ చిట్టెద రాణి ఉన్న కార్డును పైకి పెట్టండి. దీన్ని ఎన్నిసార్లు కావాలంటే అలా తిప్పండి. ఈ మాయ మీరు చేయవచ్చు. అయితే మిత్రులారా, ఈ మాయ మీకు ఎలా అనిపించింది? కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియోను లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. అలాగే ఈ సరదా మాయ మీ స్నేహితులకు ఎలా అనిపించిందో తప్పకుండా చెప్పండి. మిత్రులారా, అలాగే చూస్తూ ఉండండి సెవెన్ గేమ్స్ హిందీ.